మనం కష్టపడి దాచుకున్న డబ్బుకు కాస్త ఎక్కువ వడ్డీ వస్తే బాగుంటుంది కదా? మన పెట్టుబడులకు మంచి రాబడిని ఆశించడం చాలా సహజం. మీరు కూడా ఇలాగే ఆలోచిస్తుంటే corporate bonds ఒక మంచి ఆప్షన్ కావచ్చు. సరే, మరి అసలు విషయంలోకి వచ్చేద్దాం. ముందుగా ఈ corporate bonds అంటే ఏంటో చాలా చాలా సింపుల్గా తెలుసుకుందాం. దీన్ని సింపుల్గా చెప్పాలంటే, ఓ పెద్ద కంపెనీకి వ్యాపారం కోసం డబ్బు అవసరమైందనుకోండి. వాళ్ళు బ్యాంకుకి వెళ్లకుండా మనలాంటి ఇన్వెస్టర్ల దగ్గర అప్పు తీసుకుంటారు. మనం ఆ కంపెనీకి అప్పు ఇస్తున్నాం. ఆ అప్పు పత్రాన్నే బాండ్ అంటారు. అంతే. ఇప్పుడు చూడండి, ఈ మూడు పదాలు చాలా చాలా ముఖ్యం. ప్రిన్సిపల్ అంటే మనం పెట్టే అసలు డబ్బు. కూపన్ రేటు సింపుల్గా చెప్పాలంటే మనకొచ్చే వడ్డీ అన్నమాట. ఇక మెచ్యూరిటీ మన డబ్బు మనకు తిరిగొచ్చే టైం. ఈ మూడు అర్థమైతే చాలు, బాండ్స్ కథ దాదాపు అర్థమైనట్టే. సరే, మరి మనందరికీ బాగా తెలిసిన ఎఫ్డీకి ఈ కొత్తగా వింటున్న కార్పొరేట్ బాండ్స్కి అసలు తేడా ఏంటి? రెండింటిని పక్కపక్కన పెట్టి చూద్దామా? చూడండి, ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది. బ్యాంకు ఎఫ్డీలలో వడ్డీ కొంచెం తక్కువ, సుమారుగా ఆరు నుంచి ఏడు శాతం అనుకోండి. కానీ మన డబ్బుకు ఫుల్ గ్యారంటీ, రిస్క్ దాదాపు ఉండదు. అదే కార్పొరేట్ బాండ్స్లో అయితే రిటర్న్స్ అదిరిపోతాయి, ఎనిమిది నుంచి పన్నెండు శాతం వరకు రావచ్చు. కానీ ఇక్కడే ఒక చిన్న పాయింట్ ఉంది, రిస్క్ కూడా కాస్త ఉంటుంది. అది ఆ కంపెనీ పనితీరును బట్టి మారుతుంది. ఇంకో విషయం, ఎఫ్డీని మనం ఎప్పుడైనా బ్రేక్ చేయొచ్చు. కానీ బాండ్ని మధ్యలో అమ్మాలంటే మార్కెట్లో దాన్ని కొనేవాళ్లు దొరకాలి. ఓకే, ఎక్కువ వడ్డీ వస్తుంది కదా అని కనబడ్డ ప్రతి బాండులోనూ ఇన్వెస్ట్ చెయ్యకూడదు. డబ్బు పెట్టే ముందు మనం కొన్ని ముఖ్యమైన విషయాలు ఖచ్చితంగా చెక్ చెయ్యాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. అన్నింటికన్నా అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఒకటుంది, అదే క్రెడిట్ రేటింగ్. ఒక బాండ్ కొనాలా వద్దా అని నిర్ణయించే ముందు మనం ఫస్ట్ చూడాల్సింది ఇదే. ఇది ఆ కంపెనీ ఫైనాన్షియల్ హెల్త్కి ఒక రిపోర్ట్ కార్డ్ లాంటిది. ఈ రేటింగ్స్ని అర్థం చేసుకోవడం చాలా ఈజీ. ఏ ట్రిపుల్ ఏ రేటింగ్ ఉందనుకోండి, ఆ కంపెనీ చాలా స్ట్రాంగ్, మన డబ్బు తిరిగిచ్చే ఛాన్స్ దాదాపు హండ్రెడ్ పర్సెంట్, అంటే రిస్క్ చాలా తక్కువ. అదే సి లేదా డి రేటింగ్ ఉంటే జాగ్రత్త, ఆ కంపెనీ మన డబ్బు ఎగ్గొట్టే ప్రమాదం ఎక్కువ. సో వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. క్రెడిట్ రేటింగ్ ఒక్కటే కాదు, ఇంకో రెండు విషయాలు కూడా చూడాలి. ఒకటి వైటీఎం అంటే ఈల్డ్ టు మెచ్యూరిటీ. అంటే ఏంటంటే బాండ్ని చివరి వరకు అట్టే పెట్టుకుంటే మనకు మొత్తం ఎంత లాభం వస్తుంది అనేది ఇది చెప్తుంది. రెండోది వడ్డీ ఎప్పుడెప్పుడు ఇస్తారు, నెల నెలా ఇస్తారా లేక సంవత్సరానికి ఒకసారా, ఇది కూడా ముందే చూసుకోవాలి. సరే, ఇప్పుడు మార్కెట్లో ఎలాంటి బాండ్స్ ఉన్నాయో కొన్ని ఉదాహరణలు చూద్దాం. వాటి రిస్క్ లెవెల్ బట్టి నేను వాటిని కొన్ని కేటగిరీలుగా విడదీసి చూపిస్తాను. ముందుగా సేఫెస్ట్ ఆప్షన్స్. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ టాప్ రేటింగ్ అంటే త్రిపుల్ ఏ రేటింగ్ ఉన్న కంపెనీలు. టాటా, ఎన్టీపీసీ లాంటి పెద్ద పెద్ద పేర్లు. వీటిలో రిస్క్ దాదాపు జీరో. ఆర్ఎఫ్డీల కన్నా రిటర్న్స్ కొంచెం బెటర్గా ఉంటాయి. నెక్స్ట్ కేటగిరీ ఏఏ రేటెడ్ బాండ్లు. అంటే రిస్క్ కాస్త మీడియంగా ఉంటుంది.
ఇక్కడ చూడండి, వడ్డీ రేట్లు ఇంకాస్త అట్రాక్టివ్గా ఉన్నాయి కదా. కానీ గుర్తుంచుకోండి, ట్రిపుల్ ఏతో పోలిస్తే రిస్క్ కొంచెం ఎక్కువ. సో కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇక చివరగా హై రిటర్న్ హై రిస్క్ బాండ్లు. ఇక్కడ రాబడి అదిరిపోతుంది. పన్నెండు, పదమూడు, కొన్నిసార్లు పద్నాలుగు శాతం వరకు కూడా రావచ్చు. కానీ ఇక్కడే మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక సింపుల్ రూల్ గుర్తుపెట్టుకోండి. రాబడి ఎంత ఎక్కువ ఉంటే మన అసలు డబ్బు పోగొట్టుకునే రిస్క్ కూడా అంతే ఎక్కువ ఉంటుంది. ఇవి అందరికీ సరిపోవు. ఇదంతా బానే ఉంది, కానీ అసలు ఈ బాండ్స్లో ఇన్వెస్ట్ చేయడం ఎలా అని డౌట్ రావచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూసేద్దాం. చూడండి, ఈ ప్రాసెస్ చాలా సింపుల్. ఫస్ట్ ఏదైనా ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్లో మీ కేవైసీ కంప్లీట్ చేయండి. తర్వాత అక్కడున్న BONDS లిస్ట్ అంతా చూడండి. కొత్తగా మొదలు పెడుతుంటే నా సలహా ఏంటంటే ఏఏఏ లేదా ఏఏ రేటింగ్ ఉన్న బాండ్ను సెలెక్ట్ చేసుకోండి. సేఫ్ సైడ్ ఉంటారు. తర్వాత మినిమం ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ పే చేసి కొనేయడమే. వెంటనే అది మీ డీమ్యాట్ అకౌంట్లో కనిపిస్తుంది. అంతే. ఈ రోజుల్లో బాండ్స్ కొనడానికి చాలా మంచి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ వచ్చేశాయి. ఉదాహరణకు goldenpi, wint wealth, the fixed income, grip invest ఇలా చాలా ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ ఈ కొత్త ప్లాట్ఫామ్స్ వద్దు అనుకుంటే ఇంకో ఆప్షన్ కూడా ఉంది. మీ దగ్గర ఆల్రెడీ zerodha, గ్రో లేదా అప్స్టాక్స్ లాంటి అకౌంట్స్ ఉంటే వాటి ద్వారా కూడా డైరెక్ట్గా బాండ్స్ కొనొచ్చు. ఇంకా సేఫ్గా ఉండాలి అనుకుంటే ఒకే బాండ్లో డబ్బు పెట్టకుండా కార్పొరేట్ బాండ్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయండి. అప్పుడేమవుతుందంటే మీ డబ్బు ఒకే కంపెనీలో కాకుండా చాలా కంపెనీల బాండ్స్లో ఇన్వెస్ట్ అవుతుంది. సో రిస్క్ బాగా తగ్గుతుంది. ఇక్కడ కొన్ని ముఖ్యమైన సేఫ్టీ టిప్స్ ఉన్నాయి. ఫస్ట్, డైవర్సిఫై చేయండి. అంటే మీ డబ్బు మొత్తాన్ని ఒకే కంపెనీ బాండ్లో పెట్టొద్దు. రెండోది, మానిటర్ చేస్తూ ఉండండి. మంచి రేటింగ్ ఉన్నా సరే ఆ కంపెనీకి సంబంధించిన న్యూస్ ఫాలో అవుతూ ఉండాలి. మూడోది, వీలైనంత వరకు తక్కువ కాలపరిమితి ఉన్న బాండ్స్ ఎంచుకోండి. ఒకటి నుంచి మూడు సంవత్సరాలవి తక్కువ రిస్క్తో ఉంటాయి. ఇక నాలుగోది, ఇంకా సేఫ్గా ఉండాలంటే కార్పొరేట్ బాండ్ మ్యూచువల్ ఫండ్స్ ఒక మంచి ఆప్షన్. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ డైవర్సిఫికేషన్ ఉంటుంది.